కమీడియన్.
பண்ண?
ஐயோ மகளை ஒண்ணும் பண்ணிடாதீங்க மாப்பிள்ள.
யோ, நான் என்னையா பண்ணேன்?
மத்த அப்பா ஒண்ணும் பண்ணிடாதீங்க.
ஆ, மூணு பேர் நல்லா பண்றீங்க.
అయితే సినిమాలో కమీడియన్కి ఎంత క్రేజ్ లభించినా ఆ పాత్ర చేసిన వ్యక్తికి కమీడియన్గానే చూస్తారు.
அச்சோ இவரா?
இவ்ளோ இவ்ளோ மோசமான குடும்பமாடா நீங்க.
எனக்கே இப்போதான் தெரியும்.
ఫైనల్గా ఆ సినిమాలో హీరోకి క్రెడిట్ ఇస్తారు. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కామెడీ చేసే ఆర్టిస్టులు కమీడియన్గా ఉండిపోవడానికి ఇష్టపడక హీరో పాత్రలు ధరించి అందరినీ ఆకర్షిస్తున్నారు. తాజాగా ఒక కమీడియన్ సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాడు. ఆ కమీడియన్ ఎవరో తెలుసుకుందాం. సినీ పరిశ్రమలో కమీడియన్లు, విలన్లు హీరోలుగా మారటం సర్వసాధారణమైపోయింది. గతంలో తెలుగులో అలీ, బాబు మోహన్, సునీల్ లాంటి వాళ్ళు, తమిళంలో కూడా వడివేలు తదితరులు హీరోలుగా మారారు. తాజాగా ఆ కోవలోకి కమీడియన్ సంతానం హీరోగా మారి నటించిన చిత్రం inga naan thaan kingu చిత్రం.
ஃபிகர் வச்சுன்னு ஓட்டுற டூ கே கிட்ஸ் எல்லாம் சந்தோஷமா இருக்கிறானுங்க. ஒரே ஒரு கல்யாணத்தை பண்ணிட்டு நைன்டிஸ் கிட்ஸ் நாங்க படுற அவஸ்தை இருக்குது.
ఈ చిత్రం విడుదలై మంచి స్పందన వస్తోంది. మే పదిహేడున విడుదలైన ఈ సినిమా బడ్జెట్ ఎంత, వసూలు ఎంత కలెక్ట్ చేసింది తెలుసుకుందాం. inga naan thaan kingu చిత్రంలో నటీనటుల విషయానికి వస్తే హీరోయిన్ గా ప్రియలయ, తంబి రామయ్య, వివేక్ ప్రసన్న, బాలశరవణన్, మునీష్ కాంత్ తదితరులు నటించారు. ఈ సినిమాను సుమారుగా పన్నెండు కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమా సుమారుగా పద్నాలుగు కోట్ల గ్రాస్ వసూళ్లు వస్తే బ్రేక్ ఈవెన్ అవుతుందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. సంతానం సినిమాకు చెన్నై, పాండిచ్చేరి, సలేం, వెల్లూరు, దిండిగల్, త్రివేంద్రం ప్రాంతాల్లో మంచి స్పందన వచ్చింది. ఈ ప్రాంతంలో సుమారుగా నలభై శాతం ఆక్యుపెన్సీ నమోదైంది. అయితే బి గ్రేడ్ హీరోలకు మించి ఈ సినిమా కలెక్షన్లు సాధించడం ట్రేడ్ వర్గాల్లో జోష్ నింపింది. ఆర్టిస్ట్గా, కమీడియన్గా సంతానంకున్న ఇమేజ్ కారణంగా మంచి ఓపెనింగ్సే వచ్చాయి. తొలి రోజు కోటి రూపాయలు, రెండో రోజు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లు, మూడో రోజు ఒకటి పాయింట్ ఐదు కోట్లు, నాలుగో రోజు డెబ్బై లక్షలు వసూలు చేసింది. ఇతర రాష్ట్రాలు ఓవర్సీస్లో కలిపి ఈ చిత్రం ఒకటి పాయింట్ ఐదు కోట్లు రాబట్టింది. దీంతో ఈ సినిమా గత నాలుగు రోజుల్లో నాలుగు పాయింట్ ఐదు కోట్లు, ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం ఐదు పాయింట్ ఏడు ఐదు కోట్లు వసూలు చేసింది. ఇక ఈ చిత్రం ఐదవ రోజున నిలకడగా వసూళ్లను సాధించింది. తమిళనాడులో డెబ్బై లక్షల రూపాయలు, ప్రపంచవ్యాప్తంగా కోటి రూపాయలు వసూళ్లు సాధించింది. ఆరవ రోజు ఈ సినిమా తమిళనాడులో యాభై లక్షల రూపాయలు, అన్ని ప్రాంతాల్లో కలిపి డెబ్బై లక్షల రూపాయలు వసూలు చేసింది. సినిమా ఏడు కోట్ల గ్రాస్ వసూలు సాధిస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.